నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. దాదాపు 6 ఏళ్ల తర్వాత అక్రమాస్తుల కేసుపై మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి కోర్టుకు హాజరవుతున్నారు. ఇక ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Satyamurthy గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమ ఆస్తుల కేసుపై ఎన్నో అతి కేసులు నమోదై ఉన్నాయి. అయితే ఇప్పటికీ బెయిల్ మీద తిరుగుతుందో అందరికీ తెలిసిందే. చాలా ఏళ్ల తర్వాత నాంపల్లి కోర్టుకి హాజరవుతున్నారు. తర్వాత ఆ పరిణామాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే ఏం చెప్తారు సార్?
ఫస్ట్ మీరు ఇంట్రడక్షన్లో అక్రమాస్తుల కేసు, అక్రమాస్తుల కేసు, అక్రమాస్తుల కేసు అని చెప్పారు.
అవును.
సాక్షి ఏం రాస్తుందో తెలుసా? జగన్మోహన్ రెడ్డి ఆస్తుల అక్రమ కేసు అని రాస్తుంది. అంటే ఏంటి అంటే మనకి తెలుసు, మనకే కాదు ప్రపంచం మొత్తం తెలుసు, జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ అక్రమంగా సంపాదించాడు అనేది it is an established fact. అంటే న్యాయస్థానాల్లో నిర్ధారణ కాలేదు కానీ దాదాపుగా ప్రజలందరికీ తెలిసిన నగ్న సత్యం ఇది. అటువంటిది జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు అని చెప్పి ప్రపంచం మొత్తం మాట్లాడుతుంటే ఈ సాక్షి మీడియా మాత్రం జగన్మోహన్ రెడ్డి ఆస్తుల అక్రమ కేసు అని రాస్తుంది. అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డికి ఆస్తులు ఉన్నట్టు, ఆ ఆస్తుల మీద పెట్టిన కేసు అక్రమంగా పెట్టినట్టు రాస్తారు. ఇది వాళ్ళ స్పెషాలిటీ అన్నమాట. అంటే ఇటు పదాన్ని అటు మార్చడం ద్వారా ఒక ఆస్తులు జగన్మోహన్ రెడ్డి 1,00,000 కోట్లు సంపాదించాడు అనే నిజాన్ని అబద్ధంగా చేయటానికి సాక్షి మీడియా అసలు మొత్తం విశ్వ ప్రయత్నం చేస్తూ ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఆస్తులన్నీ అక్రమమే ఖచ్చితంగా. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఇంకా ఎలక్షన్లలో పోటీ చేయటానికి కానీ రాజకీయాల్లో కొనసాగటానికి కానీ నా దగ్గర డబ్బులన్నీ అయిపోయినాయి, కాంగ్రెస్ పార్టీనేమో పదవి ఇవ్వట్లేదు, ఏ పదవి ఇవ్వట్లేదు, 2 సార్లు పిసిసి ప్రెసిడెంట్గా చేసినా కానీ ఆ వసూలైన సందాలన్నీ అప్పుడే ఖర్చు అయిపోయినాయి, నేను ఏం చేయాలో అర్థం కావట్లేదు అని చెప్పి వాళ్ళ సన్నిహితుల దగ్గర చెబితే హైదరాబాద్ సాగర్ సొసైటీలో ఉన్న ఇంటిని ఇక అమ్మేద్దామని చెప్పి బేరానికి పెడితే ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ తండ్రికి అంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆర్థిక పరిస్థితి 2004 సంవత్సరానికి ముందు ఎలా ఉంది అనేది ఇప్పుడు నేను చెప్పిందంతా అది.
అంటే ఉండే ఇల్లుని, హైదరాబాదులో సాగర్ సొసైటీలో ఉన్న ఇంటిని కూడా అమ్మేద్దాం అనుకునే ఆర్థిక పరిస్థితి ఉంది. ఇల్లు ఉండే ఇల్లుని ఎవడమ్ముకుంటాడు? ఇంకా మొత్తం అయిపోయింది, ఇంకా వేరే మార్గం ఏమీ లేదు.
అయిపోయింది. అవును,
ఇంట్లో భార్యాపిల్లల బంగారం కూడా అమ్మేసిన తర్వాత ఇంకా మిగిలింది లాస్ట్ రిసార్ట్ ఇల్లు అమ్ముకుంటారు.
పెట్టేశారు. ఎస్, అవును
ఇల్లు ముందర అమ్ముకోరు.
అవును
ఇల్లు ఉండే ఇల్లు అమ్ముకుంటారు. నాలుగు ఇళ్ళు ఉంటే ఒకటి అమ్ముకుంటే పర్వాలా, ఉన్న ఒక్క ఇంటిని కూడా అమ్మేసుకుంటున్నాడు అంటే మొత్తం కంప్లీట్గా భూమట్టానికి వచ్చినట్టు లెక్క. అటువంటి ఆర్థిక పరిస్థితి ఉన్న రాజశేఖర్ రెడ్డికి కొడుకుగా జగన్మోహన్ రెడ్డికి, అంటే 2004లో రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి కాగానే ఈయన ఆస్తులకి రెక్కలు వచ్చినాయి. కంపెనీలు, కొత్త కొత్త కంపెనీలు ఎక్వైర్ చేశాడు, పెద్ద పెద్ద కంపెనీలను ఎక్వైర్ చేశాడు. ఇండియా సిమెంట్స్ అని చెప్పి అసలు అప్పటికే మార్కెట్ లీడర్. అటువంటి ఇండియా సిమెంట్స్ కంపెనీ అప్పటికి ఇంకా స్టార్ట్ కానీ భారతీ సిమెంట్స్లో షేర్లు కొంటుంది.
ఓకే,
ఎట్లా కొంటుంది? అప్పటికే మార్కెట్ లీడరు.
అవును,
ఈ భారతీ సిమెంట్ ఏమో అప్పటికి ఇంకా స్టార్ట్ కాలేదు, భారతీ సిమెంట్ షేర్లు కొనేస్తుంది ఇండియా సిమెంట్స్కి.
అవును,
ఆ తర్వాత గవర్నమెంటు సున్నపురాళ్ళ గనులన్నీ లీజుకి ఇస్తుంది.
లీజ్కి.
అంటే ఏంటి? Quid pro quo.
ఓ
ఇటువంటివి ఒకటి కాదు, రెండు కాదు, ఈ కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి మీద పెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి సంపాదించిన ఆస్తులు, అక్రమాస్తులన్నిటినీ కూడా దాదాపుగా జప్తు చేసి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు వచ్చారు మధ్యలో.
అవును,
వాళ్ళు ఏం చెప్పారంటే, ఇది అంత ఊరికే వాళ్ళ తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈ షేర్లు ట్రాన్స్ఫర్ చేసుకోవడం ఇది కాదండి, ఈ కేసుల్లో మనీ లాండరింగ్ జరిగింది అని వాళ్ళు ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు.
ఓ అవును
ఈ మనీ లాండరింగ్ ఏంటి? ఇప్పుడు డబ్బులు వాళ్ళ నాన్న సంతకం పెడతాడు ముఖ్యమంత్రిగా, వీళ్ళు తీసుకొచ్చి డబ్బులు ఇస్తారు.
అవును
ఆ డబ్బుల్ని ఎట్లా వైట్ ఎట్లా చేసుకోవాలి? అందుకని చెప్పి అప్పట్లో Vijayasai Reddy కొన్ని కంపెనీలు పెట్టేవాడు.
అవును
ఈ దొంగ కంపెనీలు, సూట్ కేస్ కంపెనీలు అనే పదం కూడా అప్పటి వరకు లేదు. అంతకు ముందర హర్షద్ మెహతా స్కాండల్ జరిగింది, కానీ హర్షద్ మెహతా స్కాండల్లో కూడా ఈ సూట్ కేస్ కంపెనీల ప్రస్తావన లేదు, క్విడ్ ప్రోకో అనేది లేదు. ఈ జగన్మోహన్ రెడ్డి దయ వల్ల అసలు ఈ లీగల్ టర్మినాలజీలో కొత్త కొత్త పదాలు పుట్టినాయి. ఇవన్నీ తీసుకొచ్చి ఈ వెబ్ ఆఫ్ కంపెనీస్ నుంచి ఇక్కడ పెట్టి ఈ డబ్బుల్ని, అక్రమంగా వచ్చిన డబ్బుల్ని వివిధ దేశాలకు పంపించి ఆ వివిధ దేశాల నుంచి వచ్చి మళ్ళీ ఇందులో పెట్టుబడులు పెట్టినట్టు పెట్టించి
చూడండి సార్.
ఇంత నాటకం ఆడి ఇప్పుడు అక్రమాస్తుల కేసుని సోనియా గాంధీ పెట్టించింది, అక్రమంగా పెట్టించింది.
అవును.
సోనియా గాంధీని ఎదిరించిన వీరుడు, ధీరుడు, సూర్యుడు
అవును.
మా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ప్రచారం చేసుకుంటూ ఉంటారు. సోనియా గాంధీ పెట్టించిందా? సోనియా గాంధీ పెట్టించిందా అన్న విషయం అప్పట్లో బాగా ప్రచారం చేశారు.
అవును.
ఎప్పుడైతే ఆంధ్రాలో కాంగ్రెస్ మాయమైపోయిందో, అంటే రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ మాయమైంది, ఆవిరైపోయింది, అదృశ్యమైపోయింది. దాంతో ఏం మొదలుపెట్టారు? ఈ అక్రమాస్తుల కేసులన్నీ చంద్రబాబు నాయుడు పెట్టినట్టు ప్రచారం చేసుకున్నాడు.
అవును.
చంద్రబాబు నాయుడు పెట్టించాడు, చంద్రబాబు నాయుడు నన్ను జైలుకి పంపించాడు. ఇంకా అప్పుడు సోనియా గాంధీ పేరు చెప్పడానికి వీలు లేదు కదా, కాంగ్రెస్ పార్టీ లేదు అక్కడ, ఆంధ్రాలో కాంగ్రెస్ పార్టీ లేదు కాబట్టి చంద్రబాబు నాయుడు పెట్టించాడు, చంద్రబాబు నాయుడు పెట్టించాడు, చంద్రబాబు నాయుడు పెట్టించాడు అని చెప్పుకుంటూ తిరిగాడు.
లేదు కదా! అవును. యెస్. అవును. అవును. అవును.
అంటే వీళ్ళ అక్రమాలు, అన్యాయాలు ఇవన్నీ కూడా అప్పుడు సిబిఐ జాయింట్ డైరెక్టర్గా లక్ష్మీనారాయణ ఉండేవాడు.
హ్మ్.
ఆ లక్ష్మీనారాయణ మొత్తం ఇదే పని మీద ఉండేవాడు.
హ్మ్.
మొత్తం కేసులన్నీ తీసుకొచ్చి మొత్తం అన్ని సాక్ష్యాలు ఆధారాలతో సహా ఒక ట్రక్కులోడు డాక్యుమెంట్లు సాక్ష్యాలుగా పెట్టాడు.
హ్మ్.
అంత చేస్తే 16 నెలల పాటు ఈ అక్రమాస్తుల ఓనర్కి బెయిల్ కూడా రాల.
రాలేదు. అవును.
అటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిపోయి మళ్ళీ ఇంక ఎంత కొల్లగొట్టాడో అవన్నీ చూస్తున్నాం కదా.
హ్మ్. హ్మ్.
మద్యం, అక్రమ మద్యం కేసులు, ఆ కేసులు, ఈ కేసులు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ కూటమి ప్రభుత్వం ఏంటి అంటే మనం చట్ట ప్రకారం వెళ్దాం, న్యాయబద్ధంగా వెళ్దాం, మనం లేదు లేదు రాజధర్మాన్ని పాటించాలి, మనం అన్యాయంగా వీళ్ళ మీద వాళ్ళ మీద కేసులు పెట్టించకూడదు, వీళ్ళని వాళ్ళని కక్ష సాధింపుగా అరెస్టు చేయకూడదు, ఏదైనా సరే రాజధర్మం ఉండాలి అన్న ఒక నియమ నిబంధన పెట్టుకొని సిద్ధాంత ప్రకారం పోతున్నది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇంకా బయట తిరుగుతున్నాడు, లేకపోతే లోపల ఉండాల్సిన వాడు.
హ్మ్. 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 అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును.
ఇప్పుడేంటి అంటే ఈయన అప్పుడు లండన్ వెళ్ళాడు కదా, లండన్ తడతడకి లండన్ వెళ్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈయన కూతుర్లు అక్కడ ఉన్నారని చెప్పి అదొక బేతాళ కథ.
అవును. హ్మ్.
ఆ కూతుర్ల దగ్గరికి వెళ్ళటం, కూతుర్లతోటి మేము మాట్లాడుతున్నాము, మేము వెళ్తామని చెప్పి చెప్పటం.
అవును. హ్మ్.
అధికారంలో ఉన్నప్పుడైతే ఇక్కడి నుంచి మొదలయ్యి హైదరాబాద్ వెళ్ళి హైదరాబాదులో వాళ్ళ మిస్సెస్ని ఎక్కించుకొని అక్కడి నుంచి మధ్యలో ఎక్కడో ఆగి ఆ తర్వాత మళ్ళీ ఇంకో చోట ఆగి అక్కడి నుంచి చివరికి లండన్ పోయి కూతుళ్ళని కలుస్తాడు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్పెషల్ ఫ్లైట్, ప్రత్యేక విమానం, ఈయన కోసం ప్రత్యేక విమానం, మన ప్రజల డబ్బులే కదా. ఎప్పుడైతే అధికారం ఓడగొట్టారో ప్రజలు, అప్పుడు మామూలుగా మళ్ళీ టికెట్ కొనుక్కొని పోతున్నాడు.
హ్మ్. హ్మ్.
ఆ టికెట్ కొనుక్కొని పోవటానికి కూడా నువ్వు ఎన్నిసార్లు అన్నా పో, అన్నిసార్లు నువ్వు కోర్టు పర్మిషన్ తీసుకోవాలి, కోర్టుకి చెప్పి పోవాలి. మొన్న లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కోర్టు చెప్పింది, ఏంది తరతడకి నువ్వు లండన్ గిండన్ అంటావు, నువ్వు లండన్ నుంచి రాగానే కోర్టుకి అటెండ్ కావాలని చెప్పి అడిగింది. కోర్టుకి అటెండ్ కాకుండా తప్పించుకోవటానికి రకరకాల కారణాలు చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
వాయిదాలు వేసుకుంటూ వస్తుంది.
లేదు లేదు నేను చాలా బిజీగా ఉంటా ఆ రకరకాలుగా చెప్పాడు. చెబితే కోర్టులో సిబిఐ వాళ్ళు వాదించారు, ఇతను ఇట్టగే చెప్తుంటాడు, ఈసారి మాత్రం రావాల్సిందే అని సిబిఐ గట్టిగా పట్టుకొని కూర్చునేసరికి జగన్మోహన్ రెడ్డి ఫైల్ చేసిన పిటిషన్ని విత్డ్రా చేసుకున్నాడు. అంటే నేను రాలేను, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను మాజీ ముఖ్యమంత్రిని,
వీడియో కాన్ఫరెన్స్ కాల్ ద్వారా ఉంటా.
నేను పులివెందుల ఎమ్మెల్యేని, అది ఇది రకరకాలు రాసి పెట్టుకున్నాడు. ఆ తర్వాత ఆ పిటిషన్ని విత్డ్రా చేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. విత్డ్రా చేసుకొని ఇప్పుడు కోర్టుకి అటెండ్ కాబోతూ ఉన్నాడు. ఇంతవరకు మనం సిబిఐని అప్రిషియేట్ చేయాలి. కాకపోతే ఇప్పుడు సిబిఐ కోర్టు జడ్జి గారు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే జగన్మోహన్ రెడ్డి ఓ టైం ఇచ్చాడు. Jaganmohan Reddy tour programme release చేశాడు. ఆ టూర్ ప్రోగ్రాంలో జగన్మోహన్ రెడ్డి కోర్టుకి టైం ఇచ్చాడు, సిబిఐ న్యాయమూర్తికి టైం ఇచ్చాడు, సిబిఐ న్యాయస్థానానికి టైం ఫిక్స్ చేశాడు. ఈ టైం లోపల నన్ను పిలవండి అని ఫిక్స్ చేశాడు. టైం ఫిక్స్ చేస్తున్నాడు. సిబిఐ కోర్టు జడ్జి దీన్ని పరిగణలోకి తీసుకోవాలి. నువ్వు పిలిస్తే బలానా రోజు వస్తాను అంటే రావాలి. కోర్టుకి కండిషన్లు పెడుతున్నాడు. ఈయనట 9 గంటలకి departure from residence at Tadepalli, Guntur district to Gannavaram airport. ఆ 9 నుంచి గాలిలో ఎగురుకుంటూ వస్తాడు. వచ్చిన తర్వాత 11:30కి arrival at CBI court Nampally, Hyderabad. 11:30కి arrival at CBI court Nampally, Hyderabad. 12:30 వరకే ఉంటాడు జడ్జి గారు, గమనించండి దీన్ని. 12:30కి departure from CBI court Nampally to residence at Lotus Pond. అంటే జడ్జికి గంట టైం ఇచ్చాడు. జడ్జికి గంట టైం ఇచ్చి ఆ తర్వాత ఇంకా లోటస్ పాండ్లో విశ్రాంతి తీసుకుంటాడో ఏం తీసుకుంటాడో తర్వాత ప్రోగ్రామ్ చాలా ఉంది. అంటే కోర్టుకి టైం పెడతావా, జడ్జికి టైం పెడతావా చూడాలి. న్యాయదేవత, ధర్మదేవత ఇటువంటి మనిషిని ఎట్లా డీల్ చేస్తుందో మనం చూడాలి.
Thank you sir.
నమస్కారం.